ఓం శ్రీ గురుభ్యో నమః. ధర్మ నిబద్ధత, జీవిత సత్యాలు, అద్భుతమైన మంచి మాటలు. మనిషి తన శరీరాన్ని లౌకికంగా పొట్ట నింపుకోవడానికి ధర్మార్థ సాధనకు ఉపయోగిస్తాడు. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనసుతో కూడిన శరీరం భగవత్ ప్రసాదితమైన గొప్ప వరం. మనం పుట్టింది లౌకిక జ్ఞానంతో పొట్ట నింపుకుంటూ చివరికి మట్టిలో కలిసిపోవడానికి అనుకునేవాళ్ళు సామాన్యులు. తమలో నిద్రాణమై ఉన్న శక్తులతో పరమార్థం సాధించడానికే ఈ జన్మ అనుకునేవాళ్ళు మహాత్ములు. మానవుడు జాగృతావస్థలో ఇంద్రియ సుఖాలు అనుభవించడానికి లెక్కలేనన్ని ప్రయత్నాలు చేస్తాడు. ఇంద్రియాలన్నీ అలసిపోయినప్పుడు చేతికి అంది వచ్చిన సుఖాన్ని పట్టించుకోక తన స్వభావమైన ఆత్మలో విశ్రాంతి పొందడానికి నిద్రపోతాడు అన్నారు శంకరాచార్యుల వారు. మనిషి కంటికి కనపడే బహిర్ప్రపంచంలో కాకుండా తనలోనే నిజమైన సుఖాన్ని పొందుతాడన్నది అందరం గ్రహించవలసిన సత్యం. మనసు కోతి లాంటిది, కుదురుండదు. మనసుకున్న శక్తి మాత్రం అమేయం. అది తెలుసుకోవాలి. తనలో ఉన్న శక్తులను గుర్తించి ఏ మేరకు సద్వినియోగం చేసుకుంటాడన్నది మానవుడి జీవితంలోని అతి ముఖ్యమైన అంశం. సుఖాల వెంట వెంపర్లాడుతూ పరుగులు పెడితే గమ్యానికి చేరడానికన్నా ముందు తప్పుదోవ పడతాడు. శరీరం, మనసు గురించి పూర్తి అవగాహన కలిగిన యోగులు సాధనతో శరీరాన్ని అదుపులో ఉంచుకుంటారు. కనిపించే శరీరం కన్నా కనిపించని మనసు శక్తివంతమైనది. సాధనలో ఒక స్థాయికి చేరిన యోగులు చర్మ చక్షువులతో కాకుండా దివ్య దృష్టితో ఎక్కడ ఏం జరుగుతున్నది వీక్షించగలరంటారు. అలాంటి మనసే శరీరాన్ని పారిజాతంగా మార్చి భగవంతుడికి పాదార్పితం చేస్తుంది. మనసు విలువను తెలుసుకోలేని మనిషి వస్తువులతో, మనుషులతో మానసిక బంధాలు ఏర్పరచుకుని వాటికి బందీ అయిపోతున్నాడు. వచ్చేటప్పుడు ఒక్కడిగా వచ్చి వెళ్ళేటప్పుడు బంధాలను తెంచుకుని ఒంటరిగా వెళ్ళిపోవాల్సిందే. ఈ సృష్టిలో అన్నీ క్షణికాలే. రెప్పపాటు కాలంలో అస్తిత్వాన్ని కోల్పోయేవి కొన్నైతే కొన్ని దశాబ్దాల తర్వాత నశించిపోయేవి కొన్ని. మానవుడు అతడి కోరికలు సైతం అంతే. నేను నాది అనే భావన నశిస్తే జీవితానికి పరిపూర్ణమైన అర్థం తెలుస్తుంది. వాసన చూసి పువ్వును, రుచిని చూసి కాయను గుర్తించినట్లుగా ఉదాత్త లక్షణాలు గ్రహించి ఆ మనిషిని గుర్తించగలగాలి. మనసును అదుపాజ్ఞల్లో పెట్టుకున్నవాడే సత్యాన్ని అంటి పెట్టుకుని ఉండగలడు, ధర్మబద్ధంగా జీవించగలడు. కట్టెగా మారే వరకు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండగలడు. పురాణాలను పుక్కిట పట్టడం, అవసరమైన చోట్ల ధాటిగా ఉదాహరించడం గొప్ప కాదు. అందులోని మేలిమి రత్నాలను ఎంచుకుని వాటితో మనసును అలంకరించుకోగలగాలి. అప్పుడే అలాంటి మనసును కలిగిన మనిషి మెరిసిపోతాడు. నదిగా ప్రవహించినంత కాలం అది బహు గొప్పది. సముద్రంలో కలిశాక తన అస్తిత్వాన్ని కోల్పోతుంది. కోరికల సముద్రంలో మనిషి కొట్టుకుపోకూడదు. తన ధర్మ నిబద్ధతను చాటుకోవాలి. శ్రద్ధగా గమనిస్తే పురాణ వాంగ్మయ సందేశం ఇదే. ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.